Done. Thank you. Yes.
గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లినే కన్న జన్మభూమి గొప్పదిరా. ఇది మన జన్మభూమి, పుణ్యభూమి, కర్మభూమి, వేద జన్మభూమి, రామ జన్మభూమి. జై శ్రీరామ్. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఈ రెప్పపాటు కాలమే మన జీవితం. సో క్షణికమైన ఈ జీవితంలో దేశం మనకేం చేసింది కన్నా దేశానికి మనమేం చేసామన్నది ముఖ్యం. సో అలాంటిది మనం భారతీయులుగా ఏం చేసాం మన సనాతన ధర్మానికి కానీ, మన హిందూ ధర్మానికి కానీ. మన అదృష్టం ఏంటంటే చిన్నప్పటి నుంచి India is my country, all Indians are my brothers and sisters అని స్కూల్ ప్లెడ్జ్ నుంచి మొదలైంది మన జీవితం. ముఖ్యంగా నా జీవితంలో ఈ స్వరం నాన్నగారు ఇచ్చింది, సంస్కారం సంస్కృతి అమ్మగారు ఇచ్చింది, ఆశీర్వాదం గురువులది, అనుగ్రహం కళామ తల్లిది, ముక్కోటి దేవతలది, అభిమానం మీ అందరిది. ఎందుకంటే 1972లో నా నట ప్రస్థానం మొదలైంది. 75లో నా మొదటి సినిమా రిలీజ్ అయింది, దేవుడు చేసిన పెళ్ళి. మళ్ళీ ఈ 2025లో మొన్న సంక్రాంతికి వస్తున్నాం. మళ్ళీ సంక్రాంతికి ఈ 50 సంవత్సరాల తర్వాత రిలీజ్ అయ్యి, కోర్టు రిలీజ్ అయ్యి, ఇప్పుడు ఈ అక్టోబర్ 10 అరి మీ ముందుకు రాబోతోంది. జయశంకర్ బ్రదర్ తను వచ్చి నాకు ఈ కాన్సెప్ట్ చెప్పగానే చాలా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి సూర్య నమస్కారాలు, భగవద్గీత శ్లోకాలు, భాగవత పద్యాలు, వీటన్నిటితో పాటు పెరుగుతూ వీటి గురించి కూడా తెలుసుకోవడం. చిన్నప్పుడు అమ్మ చెప్తుంటే ఏదో అరిషడ్ వర్గాలు అరిషడ్ వర్గాలు అని, ఆ తర్వాత ఈ జీవన పయనంలో ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఈ రోజుకి ఎన్నో నేర్చుకుంటూ ప్రతిరోజు ప్రతి సూర్యోదయము మనకి ఒక కొత్త ధనాన్ని, ఒక కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. సో అలాంటి ఈ ప్రాసెస్లో ఎన్నో వేషాలు వేసినా ఇలాంటి వేషాలు రావడం ఒక నటుడిగా అదృష్టం అన్నమాట. సో అరిషడ్ వర్గాలు అని చెప్పగానే చాలా ఎంతో నేను I was so excited. కానీ ఎలా చెప్తాడు, ఏ విధంగా చెప్తాడు అన్నదానికి, ఎందుకంటే cinema is such a powerful media. ఇది ఒక సొసైటీని మార్చగలదు, సొసైటీని పాడు చేయగలదు. సో విత్ ఆల్ ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్తో పాటు నేను చేసిన క్యారెక్టర్స్లో కూడా మ్యాక్సిమం ఏదో ఒక మెసేజ్, నేను ఈవెన్ ప్రతినాయకుడిగా చేసినా కూడా ఒక మెసేజ్ ఇవ్వడానికే ప్రయత్నించాను. అది నా అదృష్టం, నా రచయితలు కానీ నా దర్శకులు కానీ. సో ఈ 50 ఏళ్ల ప్రయాణంలో అరి చేయడం నేను ఎంతో గర్వంగా భావిస్తున్నాను. ఒక wonderful casting, wonderful technicians, and ఇందాక మేము క్యాషువల్గా అనుకుంటున్నాం కనిపించే మూడు సింహాలు అని. ఆ మూడు సింహాలు ఈ ప్రొడ్యూసర్లే, కనిపించని నాలుగో సింహమే ఆయన ఆర్వి రెడ్డి గారు. సో అలాగా వీళ్ళందరూ. అలాగే వినోద్ మా కృష్ణుడు. సో తను ఏదో అంటున్నాడు కానీ జూనియరు సీనియర్ అవేం లేవు. ప్రతిరోజు మేము కూడా షూటింగ్కి రాగానే బొట్టు పెట్టుకుని కళామ తల్లికి నమస్కారం చేసుకుని మొదలెట్టినప్పుడు మేము ఆ రోజు కొత్తగానే భావిస్తాం. ప్రతి సినిమా it's something like, ప్రతి క్యారెక్టర్ it's a challenging. అలాంటిది నేను I was so happy, ఎందుకంటే తన వాయిస్ కానీ తనకున్న ఇంట్రెస్ట్ కానీ. సో మేము ఇద్దరం కాంబినేషన్ చేస్తున్నప్పుడు ఈ సినిమాలో ఏంటంటే ఎక్కువ మేమందరం వెళ్ళి ఆయన కలుస్తూ ఉంటాం. మరి దేవుడు కదా, ఆయన మేము కలుస్తూ ఉంటాం. సో మేము ఆరుగురం వెళ్ళి ఆయన కలవడం ఈ ప్రాసెస్లో I really loved his performance. At the same time he was so godly feel ఉండింది, వాయిస్లో ఇది ఉండింది. సో ఆల్ the best నాన్న, God bless you. So let this be a very good film for you. అలాగే ఇప్పుడే తిమ్మప్ప నాయుడు గారికి చెప్తున్నాను, సూర్య గారిని మిస్ అయ్యామని, టైం లేక రాలేదన్నాడు. ఇప్పుడే టైం లేకపోతే రేపు సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయ్యి సినిమాలో అప్పుడెక్కడ ఉంటుంది టైము. సో సూర్య కూడా అమెరికాలో ఉన్నట్టున్నాడు. So Surya all the best అమ్మా. సో అలాగే మంచి కాస్టింగ్ చూశారు కదా, అందరూ మంచి ఆర్టిస్టులే, మంచి టెక్నీషియన్స్, మంచి లిరిసిస్టులు వీళ్ళందరూ. ఇందాక స్వామి మాట్లాడుతుంటే చాలా ఆనందం వేసింది, వాళ్ళ పూర్ణాచారి గారు వీళ్ళందరూ. సో అందరూ అలాగే మా Anoop, so wonderful music director. ముఖ్యంగా మా ఆది కంటిన్యూస్ హిట్లు ఇచ్చాడు, హ్యాట్రిక్ హిట్స్ ఇచ్చాడు. So Anoop is like family. So ఈ సినిమా ఇందాక మళ్ళీ మా వైజాగ్ పిల్లేది అదో షణ్ముఖ. సో తను ఇండియన్ ఐడియల్ చూస్తున్నప్పటి నుంచే it was something like నేను I used to message her all the best, God bless అని. నిజంగా భగ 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 దడ దడ దడలు ఆడించింది. సో వండర్ఫుల్ టెక్నీషియన్స్ అండి. కృష్ణ, మా కృష్ణప్రసాద్ కెమెరామెన్, అలాగే మా అంజీ ఫైట్ మాస్టర్ కానీ, అలాగే అందరూ మంచి ఆర్టిస్టులు, కో ఆర్టిస్టులు అందరూ మంచి ఆర్టిస్టులు. సో it's a beautiful. నేను ఆల్వేస్ I believe, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో మనది మన అరి. సో అక్టోబర్ 10 థియేటర్స్లో రిలీజ్ కాబోతోంది. మీరందరూ వచ్చి ముఖ్యంగా ఈరోజు మంజుషా గారికి, మా భువన్కి, యువి వాళ్ళకి, అలాగే రానా thank you మా for supporting a good film. So Rana మన ఏషియన్ సురేష్. సో ఇంకా ఫైనల్గా మీ చేతుల్లో ఉంది ఒక మంచి ప్రయత్నం. ఎందుకంటే అందరూ మాట్లాడుతుంటే ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే కొంతమంది సినిమా చూసి మాట్లాడారు. నాకు వెంకయ్యనాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ రియల్లీ, ఎందుకంటే ఇది మోడర్న్ భగవద్గీత అని ఆయన చెప్పడం జరిగింది. ఈ మధ్య నన్ను కృష్ణుడు కూడా వెంటాడుతున్నాడు స్వామి. ఎందుకంటే ఈ మధ్య నేను గంగాధర శాస్త్రి గారి భగవద్గీతకి వచనం చెప్పాను. ఈ మధ్య జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో 108 ఓన్లీ కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ముఖ్యమైన శ్లోకాలకి మళ్ళీ తెలుగు వాయిస్ నేనే ఇచ్చాను. నిన్న మళ్ళీ జిఎంఆర్ వాళ్ళు భగవద్గీత మళ్ళీ తెలుగులో చేస్తూ అది నేనే చెప్పాలని చెప్పారు. ఈ మధ్య అలాగే సనాతన మన సంస్కృతి, మన సనాతన సంస్కృతి వాళ్ళది సనాతన సారథి అని వాళ్ళ కూడా ఒక. సో ఈ మధ్య ఎక్కడ చూసినా నేను వీటిని ఈ నా వాయిస్తో నా గొంతుతో చెప్తూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ అరిషడ్ వర్గాలతో నేను అది కనెక్ట్ చేసుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి, తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఆధునికత, మోడర్నైజేషన్ కావాలి, కానీ మనం మన నాగరికతను మర్చిపోకూడదు, మన సివిలైజేషన్ని మర్చిపోకూడదు. సో ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి చెప్పాల్సిన బాధ్యత కూడా మా పైన కూడా ఉంది, మా అందరిపైన ఉంది. అలాంటిది సినిమానే ఈ పవర్ఫుల్ మీడియాతో మేమందరికీ ఈరోజు ఒక మంచి సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నాం. భారతమాత ఆశీర్వాదం, ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం, అలాగే పెద్దలందరూ ఆశీర్వదించారు. ఇందాక పెద్దలంతా మాట్లాడుతుంటే చాలా ఆనందం వేసింది. సినిమా గురించి చూసి ఒక ప్రేక్షకుడిగా మీరు చెప్పినప్పుడు నిజంగానే మేము కూడా రేపు we are waiting to see in theatres. ఎందుకంటే 6 కథలు 6 డిఫరెంట్గా తను తీశాడు. మేము ఎక్కడ కలవం, సాంగ్లో కూడా బగబగ సాంగ్లో కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాం. సో ఓవరాల్గా ఏంటి అన్నది మేము కూడా we are waiting to see in the theatres అనమాట. సో తప్పకుండా ఒక మంచి సినిమాని మీరు రావాలి, థియేటర్స్లో చూడాలి, ఆదరించాలి, అభిమానించాలి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలి. So don't miss Ari in theatres. God bless. Survey జన సుఖినో భవంతు.
Superb, sir, superb. Thank you so much.
Yeah, one minute.
Yes.
Actually.